Hello అండి, welcome to itlumeelaxmikiran. So ఇది వచ్చేసి day one in Gokarna vlog. మేము రీసెంట్గా Gokarna వెళ్ళాము. సో బేసిక్గా మనం Gokarna వెళ్ళడానికి most of the people choose చేసుకునేది bus or train or else by road వెళ్తారు. మేమైతే త్రూ బస్ వెళ్ళామన్నమాట బెంగళూరు నుంచి. So around night ten or ten థర్టీకి బస్ ఉంటుంది and early morning eight eight థర్టీకి డ్రాపింగ్. సో మేము గోకర్ణలో బస్ దిగేసిన వెంటనే ఆటో ఆటో మాట్లాడుకొని మేము మొన్న రిసార్ట్కి వెళ్తున్నాము. సో మీరు ఇప్పుడు ఒక టెంపుల్ చూసారు కదా, so that is like Vinayaka temple and అలానే ఆత్మలింగం స్టోరీ బేస్ చేసుకొని ఒక టెంపుల్ ఉంటుంది, గోకర్నాథ్ టెంపుల్. సో ఆ టూ టెంపుల్స్ ఉంటాయన్నమాట గోకర్ణలో అండ్ అలానే బీచెస్. అండ్ ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్ చూసారా, లైక్ Gokarna మొత్తం రోడ్స్ అనేవి చాలా చిన్న చిన్నగా, అంటే లైక్ ఒక అడవిలో నుంచి వెళ్తున్నట్లుంది. నైట్ టైం అయితే అస్సలు సేఫ్ కాదు బయటకు రావటం. సో మేము ఇప్పుడు వచ్చేసి రిసార్ట్కి వెళ్తున్నాము అండ్ రోడ్ అయితే రోలర్ కోస్టర్ అనమాట. బేసిక్గా అంటారు కదా, like delivery full nine months pregnant కనుక ఈ రోడ్లో వెళ్తే ఈజీగా డెలివరీ అయిపోయింది, ఆ రేంజ్లో ఉన్నాయి roads. Because I don't know why tourism అస్సలు డెవలప్మెంట్ లేదు అక్కడ. Because అసలు రోడ్స్ చూసారు ఎలా ఉన్నాయో, full up and down up and down. అబ్బా అసలు చిరాకు వచ్చేసింది ఆ రోడ్లో వెళ్ళి వెళ్ళి వెళ్ళి. బట్ ఫైనల్గా మేమైతే మేము బుక్ చేసుకున్న రిసార్ట్కి వచ్చేసాము. ఇది వచ్చేసి Kudlu beach view resort. So like లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి డైనింగ్ ఏరియా ఉంటుంది. సో నేను మీకు ఫస్ట్ నుంచి చూపిస్తాను, just small glimpse of resort. So best resort అని చెప్తాను నేనైతే. ఎవరైనా Gokarna వెళ్ళాలి అనుకున్నప్పుడు కన్ఫర్మ్గా ఈ రిసార్ట్ బుక్ చేసుకోండి. ప్రయారిటీ లిస్ట్ వన్లో పెట్టుకోవచ్చు. చూసారా మనకి లాంగ్గా ఒక బీచ్ కనిపిస్తుంది. So I think that is Kudlu beach. So Kudlu beach అనమాట. అండ్ చుట్టూ గ్రీనరీ ఉంటుంది అండ్ బర్డ్స్ అండ్ ఫుల్ చాలా చాలా బాగుంది. అండ్ కింద మనకి పూల్ ఉంటుంది, ప్లే ఏరియా ఉంటుంది, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి. సో బేసిక్గా మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది. అండ్ this is like ఇంకొక ఎక్స్పీరియన్స్ అనమాట. Like beach, greenery and rain చాలా బాగుంది. ఫర్ సమ్ టైం కొంచెం సేపు ఉంది అండ్ that's it. So ఆ రెయిన్ తగ్గేలోపు మేము ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఫస్ట్ డే పెయిడ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. Because మాకు లెవెన్కి చెక్ ఇన్ ఉంది, మేము బిలో బిఫోర్ లెవెన్ వచ్చేసాము కాబట్టి జస్ట్ పే చేసి మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ పెట్టారు అండ్ చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. సో ఎస్, అండ్ బేసిక్గా ఇంకొక చిన్న పాయింట్ ఏంటంటే మనం కిడ్స్తో వెళ్ళినప్పుడు లైక్ ఫుడ్ ఆప్షన్స్ కోసం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో ఇక్కడ ఏంటంటే మనం కొన్ని చూస్ చేసుకోవచ్చు కిడ్స్ కోసం స్పెషల్గా. సో అవి చూస్ చేసుకొని మేము బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసాము. అండ్ ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. మేము టూ రూమ్స్ తీసుకున్నాం. ఒకటి లైక్ ఇంకొక ఫ్యామిలీ అని చెప్పాను కదా, సో ఆ ఫ్యామిలీకి అండ్ ఇంకోటి వచ్చేసి మాకు. సో చూసారా, ఇది వచ్చేసి ఒక రూమ్ అనమాట. ఫస్ట్ ఒక రూమ్ ఇచ్చారు. సో చూసారా, ఇది జస్ట్ ఒక బెడ్, వాష్రూమ్ అండ్ అలానే మనకి బాల్కనీ వ్యూ. బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంటుంది. నేను ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా ఇన్స్టా హ్యాండిల్ని ఫాలో అవ్వకపోతే వెంటనే వెళ్ళి ఇన్స్టా హ్యాండిల్ని ఫాలో అవ్వండి. నేను దాని లింక్ అనేది డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఒక వ్యూ ఆఫ్ ఒక బాల్కనీ. అండ్ లాంగ్లో మనకి రెడ్ కలర్ హట్లా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఇండోర్ గేమ్స్ ఏరియా.
సో ఓవరాల్ రిసార్ట్ చాలా బాగుంటుంది, చాలా గ్రీనరీ ఉంది. అండ్ వీళ్ళ దగ్గర స్పా కైండ్ ఆఫ్ థింగ్స్ కూడా ఉన్నాయి. సో మనం అది కూడా ఫెసిలిటీ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి సమ్ గుడీస్ ఇచ్చారు. చాలా చాలా మంచిగా ఏమంటారు ప్రజెంట్ చేశారనమాట. ఆల్ బేసిక్ నెససరీ ఐటమ్స్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. సో అండ్ అలాగే వెయిట్ మిషన్ ఇచ్చారు. బట్ వెయిట్ మిషన్ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. మేబీ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ తింటామని చెప్పి వెయిట్ మిషన్ ఇచ్చారేమో. అండ్ ఇది వచ్చేసి ఇన్సైడ్ ఆఫ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్ కాన్సెప్ట్ చాలా కామెడీగా ఉంది.
హర్షిత.
సో అది వచ్చేసి small kind of room tour అనమాట. సో నా మేము వచ్చి కొంచెం అలా రిలాక్స్ అయ్యాము. యాక్చువల్గా ఈ బుడ్డదాని బర్త్డే అనమాట, ఫస్ట్ బర్త్డే. సో దానికోసం అని చెప్పి మేము Gokarna ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్గా మీరు జాలీవుడ్ అడ్వెంచర్స్ది ఒక వీడియో పోస్ట్ చేశాను నేను లాస్ట్ టైం. సో దాంట్లో ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళాం కదా, బేసిక్గా అందరూ వెళ్ళాల్సిందనమాట ప్లాన్. బట్ అది కొంచెం అంటే లైక్ సమ్ అదర్ రీజన్స్ వల్ల ఓన్లీ మేము మేమిద్దరు ఫ్యామిలీస్ వరకే వెళ్ళాల్సి వచ్చింది. అండ్ సో మేము బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి again we came for pool అనమాట. మంచిగా స్లైడర్ ఇచ్చాడు అండ్ అలానే చిన్న బోట్ ఇచ్చాడు కిడ్స్ కోసం. సో కొంతసేపు అంటే లైక్ ఇది మనం ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ ఒక రిసార్ట్ అలా వెళ్తే ఏంటంటే just like family time spend చేయడానికి. Because మనం Monday to Friday full works and అలానే లైక్ లేడీస్ అయితే ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తూనే ఉంటాం కదా. సో జస్ట్ వాటన్నిటి నుంచి కొంచెం స్ట్రెస్ రిలీఫ్ కోసం ఇట్లాంటి ట్రిప్స్ అనేవి అప్పుడప్పుడు పడుతూ ఉండాలి. బట్ ఏంటంటే మనకి time, weather and kids health అన్నీ సపోర్ట్ చేస్తేనే. సో దానికోసం అని చెప్పి ఒక వన్ వీక్ ముందు నుంచి కొంచెం దీనికి ఫుడ్, కొంచెం హెల్త్ రిలేటెడ్ అని కొంచెం ఎక్కువ కేర్ తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే దీనికి వాటర్ అంటే చాలా భయం, బట్ ఆ రోజు మాత్రం చాలా మంచిగా సపోర్ట్ చేసింది. సో చూసారా, మేమైతే సెకండ్ రూమ్ చెప్పాను కదా, ఇది మేము తీసుకున్న రూమ్. సో ఫస్ట్ ఆ రూమ్ ఇచ్చారు, ఒక వన్ అవర్ టైం గ్యాప్లో నెక్స్ట్ రూమ్ తీసుకున్నాము. అండ్ నేను వీళ్ళ రిసార్ట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను. సో ఇది వచ్చేసి కుడ్లు బీచ్ వ్యూ రిసార్ట్ నేను చెప్పాను కదా. సో ఎస్, నేను ఒక mini kind of home tour sorry room tour అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి బాల్కనీ వ్యూ. యాక్చువల్గా బీచ్ కొంచెం లాంగ్లోనే ఉంది, బట్ మనకి నైట్ టైం ఆ బ్రీజ్ ఆ సౌండ్ వినిపిస్తుంది అనమాట మనం ఆ డోర్స్ ఓపెన్ చేసినప్పుడు. అండ్ కొంతసేపు అలా రిలాక్స్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి లంచ్ కూడా చేసేసాము. లంచ్ చేసేసి నువ్వు లంచ్ చేయలేదు, లంచ్ బయట చేసాము. సో మేము ఇప్పుడు మనం చూస్తున్నాం కదా కుడ్లు బీచ్, సో ఆ బీచ్కి వెళ్తున్నాం అనమాట. మనకి రిసార్ట్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. బట్ చెప్పాను కదా బేసిక్గా బీచ్ ప్లేసెస్ అండ్ హిల్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు మనకి roads most of the time up and downs ఉంటాయి. బట్ ఏంటంటే ఈవెన్ the travelling road, మనకి బస్, ఆటోస్ ఇవి వస్తాయి కదా, ఆ రోడ్స్ కూడా అలానే ఉన్నాయి అనమాట. చాలా గుంటలు గుంటలుగా, లైక్ మెయింటెనెన్స్ అనేది అయితే అంత ప్రాపర్గా లేదు. సో ఇది వచ్చేసి కుడ్లు బీచ్ వ్యూ రిసార్ట్ నుంచి మనం వాక్ చేస్తూ వెళ్తే మనకి ఈ పాయింట్ వస్తుంది. అండ్ ఇక్కడ చాలా మంచి మంచి ఫొటోస్ దిగాం, ఫ్యామిలీ ఫొటోస్ దిగాం. సో నేను అవి కూడా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. సో ఇది వచ్చేసి కుడ్లు బీచ్. అండ్ ఇక్కడ మనకి అక్కడ నుంచి మేము కొంచెం లైక్ వాకబుల్ డిస్టెన్స్లో వెళ్తే ఒక చిన్న కేఫ్లా ఉంది, అక్కడ లంచ్ చేసేసాము. అండ్ అలానే కొన్ని షాపింగ్ ఐటమ్స్ చూసాము. సో ఇక్కడ వచ్చేసి లైక్ మంచిగా వెదర్ సపోర్ట్ చేసింది. వెనక చూసారా క్లౌడ్స్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగున్నాయి. సో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. అండ్ దాని నెక్స్ట్ మేడం గారి బర్త్డేకి వన్ అని చెప్పి రాసి ఫోటోషూట్ కూడా చేసాము.
కాదు, వెనక ఎల్లోలో కలిసిపోయావు.
అండ్ రూమ్కి మేము ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో అలా ఫుడ్ తినేసి కొంచెం టైం స్పెండ్ చేసాము. లైక్ డిన్నర్ చేస్తూ ఆ రోజు T twenty world cup finale. So దానికోసం మేము రూమ్లో ఇలా అరేంజ్ చేసుకొని మంచిగా ఫుడ్ తింటూ అలా అలా కబుర్లు చెప్పుకుంటూ టీ ట్వంటీ వరల్డ్ కప్తో Day one in Gokarna complete అయిపోయింది. I hope మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Please do subscribe.